Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పోసానిని ఒక జైలు నుంచి మరో జైలుకి ఇట్లా తిప్పుకుంటూ వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం సార్. లిటరల్గా చెప్పాలంటే ఒక ఫుట్బాల్ ఆడుకున్నట్టుగా ఆడుకుంటున్నారు ఆయనతోటి. అయితే ఇదే నేపథ్యంలో ఆయన కూడా నిన్న కోర్టులో నేను నడవలేకపోతున్నానని చెప్పేసి ఏడ్ చేసినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి ఎందుకు ఏం నడవలేకపోతున్నారు, జైల్లో ఈయన ఏమన్నా కొట్టారా అన్న అనుమానం కూడా బయట అయితే వ్యక్తమవుతున్నాయి సార్. మరి ఈయన అటు పరిస్థితి ఏ విధంగా ఉంది ప్రజెంట్, మరి కేసులు ఎక్కడి వరకు వచ్చాయి, మరి మీరేం చెప్తారు సార్ ఇష్యూ పైన?
యా, పోసానికి దాదాపు ఇప్పుడు అంటే కరెక్ట్గా సంఖ్య చెప్పట్లేదు, కొంతమంది 50 అంటున్నారు, కొంతమంది 40 అంటున్నారు. ఇప్పటి వరకు అంటే లీగల్గా మనకి ఛార్జ్షీట్లు కావచ్చు, పోలీసులు చెప్తున్న దాన్ని బట్టి దాదాపు 16 నుంచి 18 కేసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో హైకోర్టులో ఈయన బెయిల్ కోసం అప్లై చేశాడు. తర్వాత కొన్ని సెక్షన్లు 7 ఏళ్ల కంటే లోపలే ఉన్నాయి కాబట్టి ఆ సెక్షన్లలో అరెస్టు చేయొద్దని చెప్పండి, నోటీసులు ఇస్తే నేను విచారణకు హాజరవుతానని కోర్టుకి విన్నవించుకున్నాడు. కోర్టు దాదాపు 5 కేసుల్లో ఆయనకి రిలీఫ్ ఇచ్చింది. ఇప్పుడు నిన్న ఏం చేశారంటే భవానీపురం పోలీస్ స్టేషన్ ఎక్కడ విజయవాడలో, మామూలుగా ఇప్పటివరకు ఆయన కర్నూలు సెంట్రల్ జైల్లో ఉంటున్నాడు. సో ఎందుకంటే ఆదోన్లో కూడా ఒక కేసు ఉంది ఆయనకి, అందువల్ల ఆదోని పోలీసులు తీసుకెళ్ళినప్పుడు <clears throat> నన్ను ఈయన ఫస్ట్ ఏంటంటే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసులో రైల్వే కోడూరు దాన్ని ఏమంటారు సబ్ జైల్లో ఉన్నాడు. సో దాని తర్వాత కర్నూలు వెళ్ళాడు. కర్నూలు డిస్ట్రిక్ట్ జైల్లో ఉంచమని అడిగాడు. ఎందుకంటే సబ్ జైల్లో పరిస్థితులు ఇంకా ఘోరంగా ఉంటాయి, డిస్ట్రిక్ట్ జైలు అంటే కొద్దిగా బెటర్గా ఉంటుంది కంపారేటివ్లీ. సో అక్కడికి ఆయన్ని తీసుకెళ్లారు. ఇప్పుడు ఆయనకి ఓబులవారిపల్లికి సంబంధించిన బెయిల్ కూడా వచ్చింది. బట్ నేను చాలాసార్లు చెప్పినట్టుగా ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళని మల్టిపుల్ కేసులు పెట్టేయడం, కంప్లైంట్లో లేని సెక్షన్లు పెట్టడం, ఈ కావాలనే దళితుల దగ్గర కంప్లైంట్ ఇచ్చి SC/ST యాక్ట్లు పెట్టడం, ఇలాంటి ఒక పద్ధతిని ఎంచుకుంది. అంటే ఎవరిని అరెస్ట్ చేసినా వాళ్ళు త్వరగా ఈ న్యాయ వ్యవస్థ నుంచి బయటపడని ఒక పద్మవ్యూహాన్ని చంద్రబాబు ప్రభుత్వం నిర్మిస్తుంది. అంటే ఒకవైపు ఒక ఇదైతే ఇంకొక వైపు క్లోజ్ అయిపోతుంది. సో అలాగా వాళ్ళని కమ్ముకుంటూ వస్తుంది. ఇది ఇందులో ఇప్పుడు ఆల్రెడీ వల్లభనేని వంశీది అదే పరిస్థితి, ఇప్పుడు పోసానిది కూడా అదే పరిస్థితి. సో ప్లాన్డ్గా ఏం చేస్తున్నారంటే కేసుల్ని పాత కేసుల్ని తవ్వడం, కొత్తగా కంప్లైంట్లు ఇప్పించడం, కొత్త కేసులు పెట్టడం, దీంట్లో కోర్టులకు వెళ్ళడం, కోర్టులో నుంచి పీటీ వారెంట్లు తీసుకురావడం. పీటీ వారెంట్ అంటే నేను చెప్పాను ఆల్రెడీ, ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్ అనమాట. ట్రాన్సిట్ అంటే ఆల్రెడీ జైల్లో ఉన్నప్పుడు ఇంకొక కేసులో అతన్ని కస్టడీ కన్నా అడగచ్చు, లేదా అరెస్టు పెట్టమని అన్న అడగచ్చు. అందువల్ల ఏమవుతుందంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కేసులో బెయిల్ వచ్చిన ఈ పీటీ వారెంట్ ఉన్నప్పుడు అతనికి బెయిల్, ఈ కేసులో బెయిల్ వస్తే కానీ జైలు నుంచి రాడు. సో అలా అట్లాంటి ఒక మెథడ్ ఎన్నుకున్నారు. నిన్న ఆయన్ని భవానీపురం పోలీసులు విజయవాడలో ఉండే చీఫ్ మెట్రోపాలిటన్ పోలీస్ కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు ఆయన అడిగింది, ఏంటి పరిస్థితి, మీరేం చెప్తారని. దాంతో ఆయన ఏం చెప్పుకున్నాడంటే, నాకు 2 సార్లు హార్ట్ సర్జరీ అయింది, సో నేను నడవలేకపోతున్నాను అని ఒక గద్గద స్వరం అంటారు కదా, అంటే ఏడుపు గొంతుతో చెప్పుకున్నట్టుగా అర్థమవుతుంది. మనిషి కూడా బాగా డీలా పడిపోయాడని చెప్తున్నారు. అయితే జైల్లో కొట్టుంటే ఆయన కొట్టారని చెప్పేవాడు కాబట్టి మనం కొట్టలేదని అనుకోవచ్చు. జైల్లో కానీ పోలీస్ స్టేషన్లో కస్టడీకి ఇచ్చినప్పుడు కూడా అడ్వకేట్ సమక్షంలోనే విచారించమని ఈవెన్ నర్సరావుపేట కోర్టు కూడా ఆయనకి పోలీసులకి చెప్పింది.
ఓకే.
కాబట్టి కొట్టినట్టుగా మనకైతే ఏం ఆధారాలు లేవు. జైల్లో ఏమన్నా అంటే ఒక్కొక్కసారి వాళ్ళు కూడా చెప్పరు, దెబ్బలు తిన్నోడు భయం ఉంటుంది, నువ్వు కానీ కోర్టులో చెప్తే మళ్ళీ కొడతామని చెప్తారు. అందువల్ల ఆ భయంతో కూడా చాలామంది పోలీస్ స్టేషన్లో ఉన్నవాళ్ళు, జైల్లో ఉన్నవాళ్ళు బయటికి చెప్పుకోరు. ఎందుకంటే చెప్తే ఇంకా ఎక్కువ కొడతారు. జడ్జిలు కూడా పెద్దగా చెప్పిన ఒకవేళ నాకు కొట్టారంటే కూడా పెద్దవాళ్ళ కేసుల్లో అయితే చూస్తారేమో కానీ కింది స్థాయిలో వాళ్ళు పోలీసుల మీద కంప్లైంట్ ఇచ్చినా కూడా మ్యాజిస్ట్రేట్లు కానీ కింది స్థాయి కోర్టుల జడ్జిలు కానీ దాని మీద పెద్ద సీరియస్గా యాక్షన్ తీసుకోవడం అనేది వెరీ వెరీ రేర్ అనమాట. అందుకని వీళ్ళు ఎలాగో వాళ్ళ మీద ఏం తీసుకోరు, మహా అంటే ఏం చేస్తారు, పోలీసులను సస్పెండ్ చేయబోతారు, అంతకంటే ఏం జరగదు. వాళ్ళు కక్ష పెట్టుకొని ఇంకా కొడతారు, లేదో చంపేని కూడా చంపేయచ్చు, పారిపోతున్నాడు అని చెప్పి చంపేయచ్చు, ఏమన్నా జరగచ్చు అన్న ఒక భయం అయితే కింది స్థాయి వాళ్ళలో ఉంటుంది. సో అంటే పోసానికి ఆ స్థాయి ఉందా లేదా అనేది తెలియదు కానీ పోసానికి కూడా భయం ఉండే అవకాశాలు ఉంది. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ 2 సార్లు హార్ట్ సర్జరీ జరిగిన పేషెంటు, ఒక టెన్షన్ ఉంటుంది, ఎప్పుడు బెయిల్ వస్తుందో తెలియదు. అట్లాగే జైల్లో కూడా ఆయనకి పరిస్థితులు ఘోరంగానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మామూలుగా మనం ఏదో ఒక ఆర్థిక నేరం ఇంకోటో చేసి ఒక మామూలుగా ఖైదీగా పోయినామంటే అంటే మన దగ్గర డబ్బులు ఉంటే జైల్లో కొంత వసతులు ఉన్న వాటిలో బెటర్ వసతుల్ని మనం పొందొచ్చు. లేనప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉండే వరస్ట్ కండిషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో పోసానికి అది ఇప్పుడు ఫేస్ చేస్తున్నాడు. కేసుల పరంగా ఇంకా ఆయనకి పాలకొండ, భవానీపురం, పాడేరు, విశాఖ, పట్టాభిరామాపురం, బాపట్ల, నర్సీపట్నం, నర్సారావుపేట ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు కేసులు. వీటన్నిటిలో ఆయన ఎప్పుడు బయటకు వస్తాడు తెలియదు. ఖచ్చితంగా 6 నెలలు అయితే వచ్చే అవకాశం కనబడలా. అంటే బ్లాంకెట్ ఆర్డర్ అంటారు, అంటే అన్నిటికి సంబంధించి ఆయన క్వాష్ పిటిషన్ అయితే హైకోర్టులో వేశాడు. ఈ కేసులని కావాలని ఒక ప్లాన్గా పెడుతున్నారు, కావాలని ప్లాన్గా పెడుతున్నారు అనేది అందరికీ తెలుసు. కానీ మ్యాజిస్ట్రేట్లు ఏం చేస్తారు, అవన్నీ కావాలన్నా పెట్టారా లేదా అనేది వాళ్ళకి అనవసరం లీగల్గా అవి. కాబట్టి వాళ్ళు సెక్షన్లు చూసుకొని ఇచ్చేస్తూ ఉంటారు రిమాండ్. ఒక్కోసారి సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా పాటించట్లేదని అనేక సార్లు హైకోర్టు కూడా చెప్పింది మొన్న కూడా. ఎందుకంటే 7 ఏళ్ళ లోపల జైలు శిక్ష పడే కేసులు ఉంటే అది అసాధారణ పరిస్థితుల్లో తప్ప మామూలుగా అయితే బెయిల్ ఇచ్చేయాలని. అసాధారణ పరిస్థితులు అంటే ఏంటి? ఈ వ్యక్తి సాక్షుల్ని ఏమన్నా ప్రభావితం చేస్తాడా, లేకపోతే ప్రలోభపరుస్తాడా, లేకపోతే సాక్ష్యాధారాలను ఏమన్నా తారుమారు చేస్తాడా, లేకపోతే విదేశాలకు పారిపోతాడా అన్న పరిస్థితుల్లో మాత్రమే జైల్లోకి పెట్టాలి తప్ప అదర్వైజ్ జైలు అవసరం లేదు, అసలు అరెస్టు అవసరం లేదనేది మామూలుగా కోర్టుకు తీసుకురాగానే బెయిల్ ఇచ్చేయచ్చు అనేది హైకోర్టు కూడా చెప్పింది మొన్న. దీన్ని మేము కూడా పరిశీలిస్తామని చెప్పింది. కాకపోతే ఏంటంటే మన దేశంలో పరిస్థితి ఏంటంటే దాదాపు 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉంటాయి. ఒక సుప్రీంకోర్టులోనే 55,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందువల్ల కోర్టు కూడా అన్నిటి మీద దృష్టి పెట్టి నిర్ణయాలు తీసుకోవడం అనేది సాధ్యం కాదు. సో అందుకని ఇవన్నీ తెలుసు కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్లాన్డ్గా లోకేష్ ఆధ్వర్యంలో ఎవరెవరిని వేధించదలుచుకున్నారో వాళ్ళ మీద మల్టిపుల్ కేసులు పెట్టుకోవడం, సెక్షన్లో లేని కేసులు పెట్టించేయడం, అవన్నీ మళ్ళీ కదా కోర్టులో తేలాలి. సో ఇవన్నీ కోర్టులో తేలేకాడికి పుణ్యకాలం గడిచిపోతుంది. ఇది ప్లాన్ అనమాట. ఈ ప్లాన్ని ఇప్పుడు పకడ్బందీగా డే 1 నుంచి కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. నేను చాలాసార్లు చెప్పాను, వైసీపీ ప్రభుత్వం కూడా ఇదే అమలు చేస్తుంది. గతంలో చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళ మీద ఇట్లాగే మల్టిపుల్ కేసులు పెట్టింది. కానీ వైసీపీతో పోలిస్తే ఇన్ టర్మ్స్ ఆఫ్ డిగ్రీలో కానీ ప్లానింగ్లో కానీ చాలా చాలా ఎక్కువగా ఈ ప్రభుత్వం చేస్తున్నట్టుగా చెప్పచ్చు మనం.
Okay sir.
రెండోది ఏంటంటే పోసాని కృష్ణమురళి నోటిదూల అందరికీ తెలుసు. తనకి విచిత్రమే ఉంటే సినిమా ఇండస్ట్రీలో అతను 100 సినిమాల పైన మాటలు రాశాడు, సినిమా డైరెక్ట్ చేశాడు, 100 సినిమాల పైన నటించాడు. ఇవన్నీ చేసినా కూడా ఇండస్ట్రీలో ఒక్క సపోర్ట్ కూడా అతనికి కనబడలేదు. అయ్యో మన్నోళ్ళు ఎవరు లేరు. సో దానికి ప్రధాన కారణం అతని యాటిట్యూడ్, అతను నాకేంటి నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అనుకోవడం. నేను చాలాసార్లు చెప్తాను, ఎవడిష్టం వచ్చినట్టు ఇక్కడ ఉండలేడు బాబు అని. అది నమ్ముతుంటారు కొంతమంది, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. అది ఒక భ్రమ. ఆ భ్రమ అప్పుడప్పుడు తొలగిపోతుంది. ఇప్పుడైనా పోసాని లాంటి వాళ్ళని చూసి తెలుగుదేశం జనసేన నాయకులు